ఇప్పుడు మనం మహేంద్ర మండలం గురించి చెప్పుకున్నాం. మహేంద్ర మండలం అంటే అంటే మ్యాక్సిమం వీళ్ళ పరిస్థితి ఎట్టుంటుందంటే ఒక ఇంద్రుడితో సమానంగా బతకాలనే ఉద్దేశంతో వీళ్ళు కోరికలు ఆశలు ఆ లెవెల్లో ఉంటాయి. మ్యాక్సిమం వీళ్ళు ఆ లెవెల్లో ఉంటాయి. కాకపోతే అష్టైశ్వర్యాలు ఆస్తులు ఉంటే తల్లిదండ్రులు సంపాదించింది అదే లెవెల్లో బతుకుతారు. లేదు వీళ్ళు కష్టపడి ఆ లెవెల్కి ఎదగాలనే ఒక పరిస్థితి ఉంటుంది. ఆ స్థాయికి వెళ్ళి మనం ఆ ఇంద్రుడి కంటే గొప్పగా బతకాలి అనే ఉద్దేశంతో వీళ్ళు బతుకుతూ ఉంటారు. వీళ్ళు ఏ నక్షత్రాల మీద జన్మిస్తారు అనేది చూద్దాం. మహేంద్ర మండలంలో రోహిణి, పునర్వసు, అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, శ్రవణం. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కావచ్చు. అంటే వీళ్ళ మెంటాలిటీ ఏ విధంగా ఉందో లెక్కేసుకోండి. వీళ్ళు కిందస్థ స్థాయిలో ఉండే వాళ్ళను కేర్ కూడా చేయరు. అంటే మ్యాక్సిమం వీళ్ళు మధ్యరకంలో ఉన్నా వాళ్ళతో ఈక్వల్గా ఉండే వాళ్ళతో కూడా మాట్లాడరు. హైయెస్ట్ స్థాయిలో హైయెస్ట్ స్థాయిలో ఉండే వాళ్ళతో వాళ్ళ సవాసాలు కానీ వాళ్ళ ఎడ్యుకేషన్స్ కానీ ఎట్లుంటాయంటే ఒక లెవెల్లో ఉంటాయి. వేరే స్థాయిలో వీళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్ల మీద, చిన్న చిన్న వాళ్ళ మీద అసలు పిసుకుల మీద బ్రహ్మాస్త్రం వేసేది ఎందుకనే లెక్కలో ఊహిస్తారు. వాళ్ళ అవతల ఎంత ఇదైనా కూడా వాళ్ళని పోటీ ఇస్తారు గట్టిగా వీళ్ళు. కాబట్టి వీళ్ళు మహేంద్ర మండలంలో ఈ నక్షత్రాల మీద జన్మిస్తారు. రోహిణి, పునర్వసు, అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, శ్రవణం.